నమస్తే అన్న అందరికీ నమస్కారం కువైట్లో ఈ రోజు సాయంత్రానికి ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల అరవై తొమ్మిది పైసలకు చేరుకుంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఏడు వందల ఏడు పిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఏడు దినార్ల డెబ్బై పిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై నాలుగు దినార్ల నూట నలభై పిల్సు ముప్పై వేల రూపాయలకు నూట పదకొండు దినార్ల రెండు వందల పది ఫిల్సు అయితే మనం చికించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఎనిమిది దినార్ల రెండు వందల ఎనభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఐదు దినార్ల మూడు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల డెబ్బై దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై ఎనిమిది రూపాయల అరవై ఏడు పైసలుగా ఉంది ఉదయానికి సాయంత్రానికి రూపాయి రెండు పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల అరవై తొమ్మిది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు తగలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్